అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాటిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. Budget Mama Group అనే సంస్థని స్టార్ట్ చేసి సుమారుగా రెండున్నర సంవత్సరాలు అవుతుందండి. ఈ రెండున్నర సంవత్సరాల కాల వ్యవధిలో మేము సుమారుగా మూడు వందల ప్లస్ ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో మేము అందించడం జరిగిందనమాట. ఈ రెండున్నర సంవత్సరాల కాల వ్యవధిలో మేము సుమారుగా వంద ప్లస్ ప్రాపర్టీస్ అయితే సేల్ చేయడం జరిగిందండి. సో ఎంతటి ఆదరణ ఇస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నేను మా టీం మెంబర్స్ అందరం కూడా కలిసి మీకు ఇంకా మరిన్ని ప్రాపర్టీస్ అందించాలని, మాకు సపోర్ట్ ఇంకా మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నామండి.
దయచేసి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మీ ఫీడ్బ్యాక్ అనేది ప్రతిసారి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మేము ఇంకాస్త మా తాలూకు లోపాలు ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకొని మేము ముందుకెళ్ళడానికి బాగుంటుంది. కాబట్టి దయచేసి మీరు చూపిస్తున్న ఈ సపోర్ట్ కొరకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు నేను పడమర ఫేసింగ్లో కట్టినటువంటి టూ బిహెచ్కే హౌస్ అయితే నేను మీకు చూపించబోతా ఉన్నానండి. మరి ఈ హౌస్ యొక్క విషయాలు, హౌస్ ఎలా ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు, అదేవిధంగా ఏ విధంగా లోపల ఇంటీరియర్ డిజైన్స్ ఏ విధంగా చేయించారు అనేది అంతా కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే మనకు నా కాలి నడక ఒక దారి ఉంటుంది, అదేవిధంగా కారు పెట్టుకోవడానికి కూడా మరొక దారి ఉంటుందండి. రెండు గేట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. రైట్ సైడ్లో చూడంగానే మనకి స్టెప్స్ వస్తాయి. స్టెప్స్ కింద మనకి వాష్ ఏరియా ఇచ్చారు. అక్కడ మీరు కాళ్ళు చేతులు ఇవన్నీ కూడా కడుక్కోవడానికి అవకాశం అయితే ఉండే విధంగా ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇంటి తలుపు తీయగానే మనకి ఎంట్రన్స్ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా హాల్ అయితే కనిపిస్తుందండి. బెడ్రూమ్స్ అయితే రైట్ సైడ్ వస్తాయండి. అవి కూడా ఏ విధంగా వచ్చాయి అనేది కూడా నేను మీకు చెప్తాను, చూపిస్తాను కూడా. ఓకే, పైన చూసుకున్నట్టయితే పిఓపి సీలింగు చాలా ఫస్ట్ క్లాస్లో చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. హాలు మనకి వెడల్పు తక్కువ, లోతు ఎక్కువ ఉంటుందండి. ఓకే, ఇది నూట అరవై ఏడు గజాల్లో కట్టినటువంటి ఇండివిజువల్ హౌస్ అనమాట. ఇది పడమర ఫేసింగ్లో ఉంది. చొదిమెల్ల ఏరియాలో ఉన్నటువంటి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరలో మనకి ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. సో ప్రాపర్టీస్ అన్నీ కూడా నేను తీసుకొస్తున్నానండి, మీ ముందు ఉంచుతున్నాను, మీకు అర్థమయ్యేలాగా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి వీడియోలో. ఓకే, సో కొంతమంది వీడియో ల్యాగ్ అవుతుందండి అని అంటున్నారు. సో ఏంటంటే ఇక్కడ చాలామంది బిజీ పర్సన్స్ ఉండటం వల్ల నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా వచ్చి చూడాలంటే వాళ్ళకి అంత టైం సరిపోదు. సో వీడియోలోని క్లియర్గా చూపించారనుకోండి, మీకంతా కూడా క్లియర్గా విజిబిలిటీ అవుతుంది. ఇక్కడ వీడియో అంతా కూడా క్లియర్గా చూపిస్తారు, ఎక్కడ ఏది ఉంది ఎక్కడ ఏది లేదనేది మొత్తం అంతా కూడా మీరు వీడియోలోనే తెలుసుకుంటారు. ఆ తర్వాత మీకు ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియో చూపిస్తారు. అందరికీ నచ్చితే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్తోనే వచ్చి ఈ ప్రాపర్టీని విజిట్ చేయొచ్చు. అప్పుడు నేను క్లియర్గా విత్ డాక్యుమెంట్స్తో సహా మొత్తం అంతా కూడా మీకు చూపిస్తానండి. హౌస్ లొకేషను, ప్రైజెస్, ఇతరత్ర వివరాలన్నీ కూడా మీకు తెలియపరుస్తానండి. ఓకే, సో ఇది నూట అరవై ఏడు గజాల్లో కట్టారండి. ఇంటి ముందు భాగంలో థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఈ బాత్రూమ్ చూసుకున్నట్టయితే కామన్గా ఉంటుంది. అంటే అటు కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్ ఉంటుంది, ఇటు మాస్టర్ బెడ్రూమ్కి కూడా అటాచబుల్ ఉంటుంది. టూ డోర్స్తో. ఓకేనండి, రెండు డోర్స్తో మనకి అవైలబుల్ అయితే ఉందన్నమాట. వెస్ట్రన్ టైప్లో ఇచ్చారు. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్టయితే పిఓపి సీలింగ్ అంతా కూడా మీరు కంప్లీట్గా చూడొచ్చు. ఓకేనండి. సో అదేవిధంగా మరి బెడ్రూమ్ నుంచి మనం మళ్ళీ హాల్లోకి వెళ్తే కనుక నార్త్ వైపులో ఉన్నటువంటి డోర్ కూడా మనకి విజిబిలిటీ అవుతుంది. ఓకేనండి. అదేవిధంగా మనం కిడ్స్ బెడ్రూమ్ కూడా వెళ్దామండి. కిడ్స్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే మనకి కొంచెం చిన్నగా అనిపిస్తుంది. ఓకే, సో వెడల్పు తక్కువ ఉంటుంది, లోతు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే చక్కగా వార్డ్రోబ్స్, ఈ కబోర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి అంతా కూడా కొంచెం హెవీగా చేయించడం జరిగిందనమాట. దానివల్ల ఎక్కువ ప్లేస్ అయితే దానికి ఆక్రమించడం జరిగిందనమాట. ఓకేనండి. సో మీరు ఇక్కడ గమనించవచ్చు. సో వీళ్ళంటే బీరువా ఇవన్నీ పెట్టుకున్నారు. అదేవిధంగా డ్రెస్సింగ్ టేబుల్, అదేవిధంగా కబోర్డ్స్ పెద్దవి ఉండటం వల్ల రూము మీకు చిన్నగా అనిపిస్తుందండి. ఓకే, ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే చక్కగా పడుతుంది. చుట్టూరు తిరగటానికి స్పేస్ అయితే ఉంటుందండి. ఓకే, టీవీ యూనిట్ మీకు కిచెన్కి వెళ్ళే దారి, అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్కి మధ్యలో ఏదైతే పార్టీషన్ జరిగినటువంటి వాల్ ఏదైతే ఉందో దానికి డిజైన్ చేయడం జరిగిందనమాట టీవీ యూనిట్. ఓకే, సో మనం ఆ మెయిన్ హాల్ నుంచి డైనింగ్ హాల్లోకి వచ్చామండి. డైనింగ్ హాల్లో చూసుకున్నట్టయితే ముందుగా యాజ్ పర్ వాస్తు మీకు పూజా మందిర్ అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, వాల్కి డిజైన్ చేశారు. అదేవిధంగా మీకు ఎప్పుడైనా గమనించండి, పడమర ఫేసింగ్లో కట్టినటువంటి ఇంటికి కిచెన్ అనేది చాలా పెద్దగా వస్తుందండి. ఎక్కువ మంది గృహిణులు ఎవరైతే, లేడీస్ ఎవరైతే హోమ్ మేకర్స్ ఉంటారో వాళ్ళందరికీ ఎక్కువ శాతం కిచెన్ పెద్దగా ఉంటే నచ్చుతుందండి. ఓకే, సో అటువంటి వాళ్ళు ఈ పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి హౌసెస్ ఎక్కువగా ఇష్టపడతారు. ఓకేనండి. ఇది చూసుకుంటే డైనింగ్ హాలు, అదేవిధంగా కిచెను అటాచబుల్గా ఉంటుంది. అదేవిధంగా మీకు పూజ మందిర్ కూడా డైనింగ్ హాల్ స్పేస్లోనే వాళ్ళకి సెటప్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. వీళ్ళు చక్కగా చిమ్నీ ఇవన్నీ పెట్టుకున్నారు. అదేవిధంగా కిచెన్ చక్కగా డిజైన్ చేయించుకున్నారు. కబోర్డ్స్ అందంగా చేయించుకున్నారనమాట. ఓకేనండి. ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ వచ్చింది. అదేవిధంగా వాటర్ ప్యూరిఫైయర్ ప్లేస్ కూడా సెపరేట్గా ఉంది. అదేవిధంగా మరి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి సెపరేట్గా ప్లేస్ అయితే ఉందన్నమాట. ఎక్కడ కూడా క్లోజ్డ్గా ఉన్నట్టు, అదేవిధంగా క్లమ్జీగా ఉన్నట్టు అయితే లేదని చాలా స్పేసెస్గా ఉంది. అదేవిధంగా మనం ఈస్ట్ భాగానికి వస్తే, అంటే ఇంటికి ఈస్ట్ భాగానికి వస్తే చాలా స్పేస్ అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ వీళ్ళు తులసి మొక్కని చక్కగా పెట్టుకున్నారండి. మంచి స్పేస్ అయితే వీళ్ళు చక్కగా యూస్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బయట పక్క మంచి స్పేస్ అయితే మనం ఇక్కడ గమనించవచ్చండి. ఓకే, సో వీళ్ళు బట్టలు ఆరేసుకోవడానికి చక్కగా ప్లేస్ అయితే వదులుకున్నారు. చక్కగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి ముఖ్యంగా చెప్పుకోవాలంటే. ఓకే, అదేవిధంగా బయట వ్యక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళకి సెపరేట్గా ఒక బాత్రూమ్ అయితే బయట ఇవ్వడం జరిగిందనమాట. అది వెస్ట్రన్ టైప్లో ఇచ్చారు. ఓకే, సో ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా చూసుకుంటే కనుక ఇక్కడ మీరు వాషింగ్ మిషను, అదేవిధంగా సింకు ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇది వా వాష్ ఏరియా అనమాట. ఓకేనండి. బయట చాలా స్పేస్ ఉందండి. ఇది ఇంటికి తూర్పు భాగంలో ఉన్నటువంటి ప్లేస్ అనమాట. ఓకేనండి. సో ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుందండి. మరి మీరు ఎవరైతే కనుక నచ్చితే చూసినప్పుడు, వీడియో చూసినప్పుడు నచ్చితే కనుక మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి చూపించండి వీడియోని. అదేవిధంగా ఈ ప్లేస్లో ఉందని చెప్పండి. అదేవిధంగా ప్రైస్ నేను ఎలాగో తమ్మునైల్లో మెన్షన్ చేస్తాను కాబట్టి అది నచ్చితే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. లోన్ కూడా వస్తుందండి ఇంటికి, ఎటువంటి ఇబ్బంది లేదు. పంచాయతీ లేఅవుట్లో ఉంది, థర్టీ ఫీట్ రోడ్డు ఉన్నటువంటి పంచాయతీ లేఅవుట్లో ఉందన్నమాట. ఓకే, ప్రాపర్టీ నచ్చితే కాల్ చేయండి. Thank you so much అండి.